అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ cosmetic and plastic surgeon doctor Rajashekar Madala గారు. హలో డాక్టర్.
హలో అండి.
డాక్టర్, జనరల్గా ఈ- ఈ మధ్యకాలంలో చూస్తున్న ఎక్కువగా బొటాక్స్ అని, డర్మా ఫిల్లర్స్ అని, లేకపోతే ఫేస్ లిఫ్ట్ అని ఇట్లాంటివి ఎక్కువ చూస్తున్నారు.
థ్రెడ్స్, థ్రెడ్ లిఫ్ట్స్ అని.
థ్రెడ్ థ్రెడ్ లిఫ్ట్స్ ఇదివరకు అంటే ఓన్లీ సెలబ్రిటీస్ చేయించుకునేవాళ్ళు, బట్ ఇప్పుడు కామన్గా ఎవరు పడితే వాళ్ళు చేయించు ఆ, అందరూ చేయించుకుంటున్నారు.
కాలేజ్ పిల్లల నుంచి స్టార్ట్ అవుతుందండి. అవును.
సో అసలు ఏంటి బొటాక్స్ అంటే ఏంటి అసలు?
ఇది అన్ని డిఫరెంట్ కాన్సెప్ట్స్ అండి. బొటాక్స్ ఎప్పుడు ఫేస్ లిఫ్ట్కి హెల్ప్ చేయదు. బొటాక్స్ ఏంటంటే మీకు ఉన్న రింకిల్స్ని తగ్గిస్తుంది. సో ఫోర్ హెడ్ అంతా టైట్గా ఉండి రింకిల్స్ పడతా ఉంటాయి. ఆ, దానికి బొటాక్స్ హెల్ప్ చేసి చక్కగా ఫోర్ హెడ్ అంతా రిలాక్స్ అయ్యి మంచి గ్లాసీ ఫినిష్ వస్తుంది. ఐబ్రోస్ ఫ్లాట్గా ఉన్న ఐబ్రోస్ని మనం ఐబ్రో లిఫ్ట్ చేయొచ్చు, ఇలా చక్కగా ఇలా షేప్ ఇలా వచ్చేటట్టు బొటాక్స్తో వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ క్రో ఫీట్ అని ఇక్కడ పక్కన ముడతలు పడతా ఉంటాయి, దీనికి బొటాక్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు నెక్ దగ్గర బ్యాండ్స్ బ్యాండ్స్గా కనిపిస్తూ ఉంటుంది, దానికి బొటాక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంతమంది చాలా మందికి లావుగా ఉంటుంది మెసెటర్ మజిల్, ఈ మజిల్ నొక్కితే గట్టిగా ఉబ్బులాగా ఉంటుంది, దాన్ని తగ్గించి సన్నగా చేసుకోవచ్చు ఫేస్. ఈ ఇదంతా బొటాక్స్ వల్ల హెల్ప్ అవుతుందండి. బొటాక్స్ అని అందరం వాడతాం కానీ బొటాక్స్ అనేది ఒక బ్రాండ్ నేమ్. మనకేంటంటే ఫస్ట్ వాళ్ళే మార్కెట్లోకి వచ్చారు బొటాక్స్ బొటాక్స్ అని కనిపిస్తుంది. దాన్ని బాటిలినం టాక్సిన్ అనేది అందులో మెడిసిన్. సో బొటాక్స్ అనేసరికి మనకి అన్ని అది వాడుక భాషలో వచ్చేసింది. చాలా కంపెనీస్ ఉన్నాయండి, బొటాక్స్ ఒక్కటే కాదు. నెక్స్ట్
అండ్ ఈ బొటాక్స్ అండ్ డర్మా ఫిల్లర్స్ సేమేనా?
కాదండి, fillers is concept. Fillers face lift కోసం వాడేది. ఫిల్లర్స్ అంటే హైలురానిక్ యాసిడ్ ఫిల్లర్స్ అని ఉంటాయి. అందులో మీకు జీ ప్రైమ్ అని ఉంటుంది, అంటే ఎంత థిక్గా ఉంది అనే దాన్ని బట్టి దాని ప్రైమ్ బట్టి ఉంటుంది. ఐ కింద బాగా పల్చగా ఉండేది వాడతాం ఐ దగ్గర, ఇక్కడ చీక్స్ దగ్గర వాడతాం, జైగోమాటిక్ ఏరియా అంటాం. ఇక్కడ ఫుల్నెస్ కోసం మిడ్ ఫేస్ ఫిల్లర్స్ వాడతాం. చిన్ కొంతమంది కింద ముందుకు రావాలంటే ఒక రకమైన ఫిల్లర్ వాడతాం. జా లైన్ డిఫైన్డ్గా కావాలి అంటే ఒక ఫిల్లర్ వాడతాం. లిప్స్కి ఒక ఫిల్లర్ వాడతాం. సో ఇప్పుడు కొత్తగా బట్ ఫిల్లర్స్ కూడా వచ్చినాయి. అంటే వెనకాల బటక్స్ బాగా ఫ్లా ఫ్యాట్గా ఉండి సారీ ఫ్లాట్గా ఉంటే బ్యాక్ సైడ్ బాడీ ఫిల్లర్స్ కూడా వచ్చినాయి అండి. బ్రెస్ట్ ఫిల్లర్స్ బ్రెస్ట్లో ఫిల్ చేసుకోవచ్చు, బటక్స్లో ఫిల్ చేసుకోవచ్చు, ఇంకెక్కడన్నా మరీ సన్నగా ఉన్న వాళ్ళకి ఏదైనా పార్ట్లో కావాలంటే ఫిల్ చేసుకోవచ్చు. లిఫ్ట్ కోసం వాడేది ఫిల్లర్స్ అంటాం.
సో ఈ ఫిల్లర్స్లో మీరు ఎంత జనరల్గా ఎంత ఎంఎల్ వాడతారు అసలు?
డిపెండ్స్ అండి. యూజువల్గా ఇక్కడ జైగోమాకి ఇవ్వాలనుకోండి, అండర్ ఐ అయితే ఇటు ఒక పాయింట్ ఫైవ్ ఎంఎల్, ఇటు ఒక పాయింట్ ఫైవ్ ఎంఎల్ అయితే వన్ ఎంఎల్ సరిపోతుందండి అండర్ ఐ. జైగోమాకి డిపెండ్స్ అండి, ఇటు ఒక point five M L point five ఇవ్వచ్చు, లేకపోతే వన్ ఎంఎల్ వన్ ఎంఎల్ ఇవ్వచ్చు. లిప్స్కి ఒక వన్ ఎంఎల్, చిన్కి వచ్చేసి ఒక టూ టు త్రీ ఎంఎల్ పడుతుంది, ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ కావాలి. జాక్ ఒక టూ టు త్రీ ఎంఎల్ పడుతుంది. అంటే మనం ఎంత ఫిల్ చేస్తే అంత డిఫైన్డ్ అవుతుంది.
అది న్యాచురల్గా ఉందా అన్యాచురల్గా ఉందా అనేది మెయిన్ కాన్సెప్ట్. చూడగానే ఎవరు వీళ్ళు ఏదో చేయించుకున్నారు, ఏంటి ఇలా ఆడ్గా ఉన్నారు అని గుర్తుపట్టకూడదండి.
అవునవును.
యంగ్గా కనిపిస్తున్నారు కదా, అంతకుముందా కొంచెం ఓల్డ్గా ఉన్నారు, యంగ్గా ఉన్నారు, ఫీచర్ షార్ప్గా ఉన్నాయి, బాగున్నాయి అనుకోవాలి. కానీ చూడగానే ఏదో లిప్లో ఏదో చేయించుకున్నారు, చిన్నేంటి ఇలా
అవును. కొంతమందికి సెట్ అవ్వదని కూడా అనుకు అంటా
చిన్నేంటి ఇలా ముందు బారుగా వచ్చేసింది, అదేంటి ఇంత ఇంత అబ్నార్మల్గా ఉంది, ఇలా బారుగా వస్తుందండి చిన్ని కిందకి, అబ్నార్మల్గా ఉంది, అదేంటి ఇదంతా ఏదో బాగా ఏదో గీసినట్టుంది. న్యాచురల్గా చేయటమే యాక్చువల్గా కరెక్ట్ కాస్మెటిక్ సర్జరీ అండి.
అసలు ఈ మీరు చేసిన తర్వాత ఈ డర్మా ఫిల్లర్స్ కానీ బొటాక్స్ కానీ ఎన్ని డేస్ వరకు ఉంటుందంట?
బొటాక్స్ వచ్చేసి ఫోర్ టు ఫైవ్ మంత్స్ ఉంటుందండి స్టార్టింగ్లో. మళ్ళీ ఎఫెక్ట్ స్లోగా తగ్గిపోయి ఇంకో టూ త్రీ మంత్స్కి మళ్ళీ ఫోల్డ్స్ వస్తాయి. మీరు కంటిన్యూస్గా చేయించుకుంటూ ఉంటే ఆ గ్యాప్ పెరుగుతూ ఉంటుంది. ఫైవ్ మంత్స్ అలా సిక్స్ మంత్స్ అవుద్ది, సిక్స్ మంత్స్ అలా సెవెన్ మంత్స్ అట్లా అవుతుంది. అండ్ ఫిల్లర్స్ వచ్చేసి డిపెండ్స్ ఆన్ the thickness, నేను మీకు చెప్పినట్టు ఎంత థిక్గా ఉంటే అన్ని ఎక్కువ డేస్ ఉంటుంది. వన్ ఇయర్ ఉంటుంది కొంతమందిలో, కొంతమంది వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది.
హ్మ్.
అలా అని థిక్గా ఉన్న ఫిల్లర్ ఐస్ దగ్గర ఇక్కడ ఇవ్వలేం, అది నాడ్యూల్స్ లాగా ఫామ్ అయిపోతుంది. సో ఫిల్లర్ అంటే యూజువల్గా one to one and half year ఉంటుంది. ఇవన్నీ కాకుండా థ్రెడ్ లిఫ్ట్స్ అని వచ్చినాయండి ఇప్పుడు. థ్రెడ్ లిఫ్ట్ అంటే ఏంటంటే హైలురానిక్ థ్రె కోటెడ్ థ్రెడ్స్ వస్తున్నాయి ఇప్పుడు. జస్ట్ ఇక్కడ స్కా మనకు కనపడకుండా హెయిర్ దగ్గర నుంచి ఇలా కిందకు ఒక థ్రెడ్, ఇలా ఇక్కడ ఒక థ్రెడ్ పాస్ చేస్తాం, కనపడదు ఏమి బయటికి. ఆ థ్రెడ్ని ఇలా పుల్ చేయగానే చక్కగా ఫేస్ అంతా ఇలా లిఫ్ట్ అవుతుంది పైకి.
ఓకే.
సో ఇలా కిందకి జారిపోయిన ఫేస్ మొత్తం ఇలా ఇలా పైకి అవుతుంది అనమాట. ఇన్స్టెంట్గా ఒక ten years ten fifteen years younger అయిపోతాం.
సో మరి పెయిన్ ఏమి ఉండదు డాక్టర్ అట్లా?
వెరీ మినిమల్ పెయిన్ ఉంటుందండి. అనస్థీషియా ఇస్తాం, వెరీ మినిమల్ పెయిన్ ఉంటుంది. ఒక టూ త్రీ డేస్ ఏదో మొహం అంతా టైట్ అయిపోయినట్టు ఇబ్బందిగా ఉంటుంది. అంటే మనకి ఇన్ని రోజులు కిందకి అలవాటు అయిపోయింది కదా ఫ్రీగా, అది ఒక one one and half year మంచి ఎఫెక్ట్ ఉంటుంది.
Okay, one and half year వరకు.
ఫిల్లర్తో బొటాక్స్తో అవ్వని దాన్ని మనం థ్రెడ్స్తో లిఫ్ట్ చేస్తామండి. నెక్ సాగీగా అయిపోయి నెక్ అంతా ముడతలు పడిపోయినా థ్రెడ్స్ వేసుకుని పైకి ఫిల్ చేయొచ్చు. డబల్ చిన్నికి థ్రెడ్స్ వేసుకోవచ్చు.
అసలు ఈ ఫేస్ లిఫ్ట్ తర్వాత I mean మీరు చెప్పారు ఇప్పుడు ఫే non surgical.
నేను ఇప్పుడు చెప్పినవి non surgical face lift అండి. సర్జికల్ ఫేస్ లిఫ్ట్ అంటే ఏం చేస్తామంటే జస్ట్ ఇక్కడ ఇన్సిషన్ ఇస్తాం. ఇక్కడ ఇన్సిషన్ ఇచ్చి డీప్ ఫేషియా ఉంటుంది లోపల, ఆ ఫేషియాని టైట్ చేస్తాం. చేయటం వల్ల లిఫ్ట్ అవుతుంది. ఒక చిన్న స్కార్ కనపడి కనపడినట్టు ఉంటుంది ఫ్యూచర్లో.
సో అసలు ఈ సర్జికల్ ఫేస్ లిఫ్ట్ ఎవరికి చేస్తారు?
సర్జికల్ ఫేస్ లిఫ్ట్ యూజువల్గా అవసరం పడేది అబోవ్ ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకండి.
Oh okay, above fifty.
Fifty sixty years వాళ్ళకి సర్జికల్ ఫేస్ లిఫ్ట్స్కి వెళ్తాము. ఇది బిఫోర్ అందరికీ నాన్ సర్జికల్కి వెళ్తాం మోస్ట్లీ.
సో మీరు ఇప్పుడు చెప్పారు బొటాక్స్ కానీ హైడ్రా ఫిల్లర్స్ ఇవి కానీ, ఇవి చేసుకున్న తర్వాత వీటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయా?
యూజువల్గా బొటాక్స్ సరిగ్గా అదేనండి. మళ్ళీ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం ఎవరితో చేయించుకుంటున్నాం, ఎక్కడ చేయించుకుంటున్నాం, హాస్పిటల్లో చేయించుకుంటున్నామా, ఎక్కడో చిన్న పార్లర్లో చేయించుకుంటున్నామా అనేది వెరీ ఇంపార్టెంట్.
అవును.
ఎవరు చేస్తున్నారు, ప్రాపర్గా కాస్మెటిక్ సర్జరీలో ప్రాపర్గా ట్రైన్ అయిన ప్లాస్టిక్ సర్జన్ చేస్తున్నారా, లేదంటే బయట ఎవరో చేస్తున్నారు అన్ట్రైన్డ్ వాళ్ళు చేస్తున్నారా అనేది ఇంపార్టెంట్.
సపోజ్ బొటాక్స్ ఇటు ఒక టూ ఎంఎం పైకి, ఇటు టూ ఎంఎం కిందకి ఇచ్చాను అనుకోండి, ఈ ఐబ్రో కిందకి వెళ్తుంది, ఈ ఐబ్రో పైకి వెళ్తుంది.
Okay yeah
next filler I కింద సరిగ్గా ఇవ్వలేదు అనుకోండి, ఐలోకి వెళ్ళే బ్లడ్ వెజల్స్లోకి వెళ్తే బ్లైండ్నెస్ ఛాన్సెస్ ఉంటాయి.
అందుకే కొంతమందికి ఫేస్ కానీ, I mean lip దగ్గర చేయించుకున్నప్పుడు కొంచెం ఆడ్గా కూడా కనిపిస్తూ ఉంటుంది.
ఆడ్గా కనిపిస్తుంది. సరిగ్గా చేయకపోతే lip blood supply lip blood supply మనం బ్లాక్ చేసాం అనుకోండి, లిప్ కూడా కలర్ చేంజ్ అవుతుంది. సో అంటే చాలా మంది వచ్చి ఫొటోస్ చూపించి మాకు ఇలాగే కావాలండి ఎగ్జాక్ట్గా అంటారు. లేదమ్మా మీకు ఇలా బాగోదు, సో ఒక్కొక్క ఫేస్కి ఒక్కొక్కలా ఉంటుంది, మీకు సెట్ అవ్వదు అంటే లేదండి అంటారు. అందుకని మేము ఏం చేస్తామంటే ఎప్పుడు అండర్ ఫిల్ చేస్తామండి. అండర్ ఫిల్ అంటే వాళ్ళకి అవసరమైన దానికంటే కొంచెం తక్కువ ఫిల్ చేస్తాం. తక్కువ ఫిల్ చేసి కొంచెం పక్కన స్టోర్ చేసి పెడతాం ఫ్రిడ్జ్లో. వాళ్ళకి టూ డేస్ తర్వాత చాలు సాటిస్ఫై అయ్యామనుకుంటే ఓకే, అవ్వలేదంటే ఇంకొంచెం ఫిల్ చేయొచ్చు. ఎక్కువ ఫిల్ చేసేసాం అనుకోండి, టూ డేస్ తర్వాత మాకు నచ్చలేదు అన్నారు అనుకోండి, still we can we can dissolve it. హైల్ హైలురానిజన్ ఉంటాయి, వాటితో డిజాల్వ్ చేయొచ్చు. బట్ స్టిల్ ఏంటంటే సో అందుకని ఎప్పుడు అండర్ ఫిల్ చేసి దాన్ని కొంచెం అవసరం మళ్ళీ పెంచుతాం అవసరమైతే.
డాక్టర్, జనరల్గా ఈ ఫేస్ లిఫ్ట్ తర్వాత కొంతమంది ఈ ఫేషియల్ మసాజెస్ అని లేకపోతే ఈ ఫేషియల్స్ అని ఎక్కువగా రుద్దేసి ఎక్కువగా చేయించుకుంటారు కదా, అలా చేయించుకోవచ్చు అంటారా?
యూజువల్గా ఫేషియల్ మసాజింగ్ అంటే ఫేషియల్ లింఫాటిక్ డ్రైనింగ్ మసాజెస్ ఉంటాయంటే, అంటే పొద్దున్నే లెగ్గానే మనం చక్కగా step by step step by step చేసుకుంటా ఉంటే ఆ ఫేస్లో నైట్ నిద్రపోయినప్పుడు డిపాజిట్ అయిన వాటర్ అంతా నీట్గా డ్రైన్ అయిపోయి ఫేస్ అంతా సన్నగా అవుతుంది, ఏజింగ్ కూడా తగ్గుతుంది.
ఓకే.
సో మనమే మనం ఇంట్లో చేసుకోవాలి కానీ ఏదన్నా చిన్న సీరం లాంటిది వేసుకుని బ్యూటీ పార్లర్స్కి వెళ్ళి ఆ కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్, కెమికల్స్ ఉన్న థింగ్స్ వాడితే ఫేస్కి మంచిది కాదండి. ఏదో టెంపరీగా మంచి కలర్ వచ్చినా ఒక వన్ ఆర్ టూ డేస్ తగ్గిపోతాం. అండ్ బ్యూటీ పార్లర్స్కి వెళ్ళి ప్రొసీజర్ చేయించుకుని డిజాస్టర్స్ అయ్యి ఫేస్ అంతా ర్యాష్ వచ్చేసి నల్లగా అయిపోయి పిగ్మెంటేషన్ వచ్చి మా దగ్గరికి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు.
జనరల్గా ఈ బొటాక్స్ అది చేయించుకున్న తర్వాత నేను విన్నది ఏంటంటే ఆల్కహాల్ కానీ స్మోక్ కానీ చేస్తే దానికి ఎఫెక్ట్ అవుతుంది అని. సో అది ఎన్ని డేస్ ఉంటుంది అంటారు అసలు?
సో యూజువల్గా ఏంటంటేనండి, బొటాక్స్ కానీ ఫిల్లర్ కానీ చేసిన తర్వాత twenty four to forty eight hours do not consume alcohol or smoke అని చెప్తామండి. Because it causes lot of dehydration, దానివల్ల వద్దని చెప్తాము. అకేషనల్గా ఎప్పుడైనా డ్రింక్ is okay కానీ స్మోక్ should be avoided అండి.
Thank you doctor, thank you so much.
Thank you thank you.
So చూసారు కదండి, ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ ఆర్టీవీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.